హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ చేపలకైతే వచ్చినాం. ఇప్పుడు బాగా దూరం వచ్చినాం. తెలంగాణలో జగిత్యాల డిస్టిక్ రాయికల్ మండల్. ఇది రాయికల్ మండల్. అంటే చేపలకని ఏం రాలేదు, అయితే వర్క్కి వచ్చినాం ఇక్కడ.
ఓన్లీ ఓన్లీ ఎంజాయ్ కోసం.
ఇప్పుడు టైం వర్క్ టైం అయితే అయిపోయింది. ఎన్నో మావాడు చేపలు చూసినట్టయితే చేపలు పడదామని వెళ్తున్నాం.
ఎంజాయ్ స్టార్ట్.
మా ఓనర్ ఇక్కడ
వీడైతే చూడు ఫుల్ మజా ఉంటుంది. చూడు చేతుల్లో చేపలు పడతాం. ఇక
పుచ్చి ఓనర్ समोर आहे.
ఎట్లా పడతామో ఏం లేదు చూడు.
అబ్బా సాయి నంబర్
ఇగో చెరువు అయితే మొత్తం ఎండిపోయింది. అంటే ఎండిపోయినట్టు ఇన్ని ఇంత నీళ్ళు ఉన్నాయి. ఇగో అలుగులు బొర్రకుండా వాళ్ళైతే ఇట్లా పెట్టిర్రు.
అరే
ఇగో ఇక వెళ్తున్నాం, ఇక చేపలు చూసుకుంటూ వెళ్తాం. ఇక ఇప్పుడు వచ్చినప్పుడు పడతాం ఇక్కడ, కానీ నీళ్ళు ఫుల్ ఉండేవి. ఈసారి మొత్తం ఎండిపోయినప్పుడు వచ్చినాం.
చెప్పిన బే
చూద్దాం ఎట్లా ఉన్నాయి చేపలు, ఎక్కడ ఉన్నాయి చూస్తాం ఇక. చలో షో. ఇది అప్పుడు ఫామ్ షాప్ పట్టిన పెద్దది లేవిడ. చూడు ఈడ నీళ్ళు ఉంటుండే ఇప్పుడు. ఇప్పుడు నీళ్ళు సుక్క నీళ్ళు ఎండిపోయినాయి ఎండిపోయినాయి. మరి చూస్తాం ముంగట. చూడు అడ్వెంచర్ ఎట్లుంది. ఇదిగో ఎట్లున్నాయి కందిరీగలు, కుప్పలు కుప్పలు ఉన్నాయి, కుప్పలు కుప్పలు ఉన్నాయి ఈడ. ఓ కరయా మరి కుప్పలు కుప్పలు హైతిత్త గాంధోలే గాంధోలు నవ్వుత్రీ ఏ నవ్వది గాంధోలే. గో ఇస్తున్నాం మరి నీళ్ళు అయితే లేవు. మరి ఒర్రె పంట చూసుకుంటా పోతున్నాం.
त्याच्या घरामध्ये गेलो, तो केसाला काटा अडकले, पेटाच पण ना पाठीमध्ये. बाकी काय झालं? काय मास्टर काय एजंट करणार आहे?
ముండ్ల ముండ్లల్లో జిబ్బులలో అయితే బాగా కష్టపడుతున్నాం. మరి వచ్చిందానికి చేపలు దొరుకుతాయో మరి లేదో కానీ ఇగో ఈ జిబ్బులలో అయితే తిప్పుతున్నాడు మావాడు. ఏడ చూసినా ఇందాక నీళ్ళు ఓ నీచే ఉన్నాయా మరి, ఇటు ఎందుకు తిప్పుకొస్తున్నావు?
मग वर काय आणलं म्हणे
ఇగో ఈడ కూడా పడుతుంటే మేము అప్పుడప్పుడు.
नील पाणी खुला आहे.
ఈడ కూడా నీళ్ళు ఎండిపోయినాయి. వాడుకుంటుండే నీళ్ళు, నడుముకు నీళ్ళు ఉంటుండే అప్పుడు ఇలా పడుతుంటే మేము. ఇప్పుడు నీళ్ళు ఎండలు బాగున్నాయి కదా, ఎండిపోయినాయి.
मोगळाच्या माझ्यावर पाठवलं काय मोगळाच्या माझ्यावर पाठवलं मी मोठ्या माझ्या माझ्यावर.
వచ్చినాం
कढीपत्ता आहे भाई.
మస్తు వీడు.
రాజా చెప్పులు వస్తాను తోడు పోతాలకి.
ఫైనలీ మేము వచ్చేసినాం,
అరే మనం అది కూడా తెచ్చేయండి Bhaskar, ఇవన్నీ పట్టు
మేము వచ్చినాం బైస్. ఒక్కరు నిండుతాయి ఇవన్నీ. ఇగో చేపలు అయితే చూడు, ఇగో అన్నం పిల్లలు
సూపర్ ఉన్నాయి.
చిన్న చిన్న ఉన్నాయి బాగా.
ఉన్నాయి, రవట పిల్లలు ఏంటి ఇవి?
ఏ కాదు
బుడ్డ వరకు
మొత్తం పరకాలు.
పరకాలు అవుతున్నాయి.
దీని కింద కూడా వెళ్తే దీనిలో పొక్కలు పెద్ద
చూడు మరి ఎండ్రికా ఉండే ఇంట్లో చూద్దామా?
భాస్కర్ భాస్కర్ గిన్నెలు ఉన్నాయి. వద్దు గిన్నె కావాలి. ఓ అల్లు వదలే వదలే Bhaskar, దీన్ని అడ్డం పెట్టాలి.
అర్థం పే పో పెట్టు. ఓ చేపలు అయితే బొక్కలలో పోతున్నాయి, అలా పోవద్దని ఇలా లప్పలు పెడుతున్నాం. ఫస్ట్ రౌతులు లప్పలు అవి ఇవి పెడుతున్నాం. ఇక లోపల పెట్టి ఇలా వాడతాం. ఇక్కడ దాకా ఇక ఇల్లు ఉన్నాయి కొన్ని, అది రెండు మూడు అయితే కనిపించినాయి.
చిన్న చిన్న ఉన్నాయి.
ఇక చూస్తాం మరి. ఇగో పెట్టి పెట్టు.
ఆడుకోలేదు.
లేవు ఇప్పుడు ఇప్పటికి గడ్డికి రాలేము, గడ్డికి లేపు
అర్ర పా మాసూచి పిల్లరు అన్నా లే హైదే పిల్లి మాసూచి పిల్లి కమ్మినదనా మాసూచి పిల్లి హింగు హింగు బాబు
కొంచెం
ఓ Bhaskar అప్ప తప్ప బాగా పెద్ద ఉన్నాయి. ఓ నాయన బాగా పెద్ద ఉత్తర ఉత్తర ఉత్తర
తప్పు అది తప్పు.
कुठं
ఉత్తర ఉత్తర ఉత్తర
कुठं आली
బాగా పెద్ద ఉంది Bhaskar.
అరే పోయింది.
గిలి చేయటం గిలి గిలి అబ్బో
నువ్వు గుద్దా, నువ్వు నువ్వు జాల పట్టుకున్నా, నేను తీస్తా గడ్డలకి చేతితో తీస్తాను. సైడ్ గుంజి పట్టుకున్నాను
धरू की
నువ్వు జాల పెట్టి కదా ఉరికేస్తా ఇట్లు. నువ్వు జాల పెట్టబ్బా పోతి టప్పు అది గర్రుకెళ్ళి అది బండి ఉంది.
కౌడే హాయ్
నువ్వు జాల పెట్టుకాని నేను తీస్తా ఎట్లా తీయాలో చేప కొట్లు.
సైడ్ గుంజు, సైడ్ గుంజు, సైడ్ ఇంకా
సైడ్ కొంచెం కిందిది గుంజు, ఇంకా కింది సైడ్ సైడ్ చూడు.
किती जोडलं तरी इकडे जेवला ना.
అరే పొక్కుంటే పొక్కలా డోకా
हम्म
ఓ నువ్వు చాలా మంచిగా
అరే సరే పసు
हाय
ఉతరు ఉతరు ఉతరు.
की हाय हाय हाय
గది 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 గది
इकडून निघली ना.
ఇంక ఇత్తాలేవా నాకు
మొట్ట చేప ఉంది లోపల, ఇది పట్టుకుని మొట్ట చేప తీస్తా.
అదే
సరే మరి
ఇగో కొరికేదాన్ని నవ్వుతుంది ఉండదు,
నేను కూడా నాతో కాదు.
గట్టి పట్టు మరి.
రామా
ये घासलंच करते
నీకు ఇచ్చడే వేస్తుంది.
गेली की तिरच होते ते सर माणसं
ఇది దొరికే భాష, ఇది దొరికే కావచ్చు.
దొరకదు.
మొట్ట చేప ఉంది ఇలా. అబ్బా రెండు నేను మొట్ట.
अरे इडे जल्दी जहाज काढू के
దిగవుతు దిగవుతు
వరుదు
ఏ జాలమే జాల వేసి ఇట్లా శిస్తు పెట్టిన
ఇగో
बस
జాల జాలి రెండు పొక్కలు మొట్టలు.
టైట్ పట్టు నాకు కిందికి కింది తాము
थांब हा हा
సైడ్లో అటు టైట్ గీకి గిన్నె పోతుంది కానీ నీకు గుర్తు పోదు.
పోదు పెట్టినానా?
किती मिनिटात होईल?
ఇగో గిట్ల బయటకి గిట్ల
बंद कर.
పోయిన కొంచెం జోపుతా బంపర్ పీకుతున్నారు రివర్స్ వస్తానే ముందు కట్టించిన.
నేనంత కొట్టుతానంటే వాళ్ళు పడుతుంది పెద్దది. అబ్బా నాయన, నీ బాప ఇంకా మున్నట్టు కట్టాడు గుర్తెలే.
ఈ పద్దు పెద్దగా ఉంది, ఇది కిలో ఉంటుంది.
అవునా? కట్టాడు గుర్తెలే.
పెద్దది చచ్చిపోతుంది లోపల.
ఎక్కడ ఎందుకు అయిపోతుంది అన్న?
అరే
అయ్యో నిన్న తవ్వుదామా?
ఈ
జాగ్రత్తగా నొక్కు.
सॉरी.
ఎర్రికాయ ఒక్క ఆడుకున్నది.
अजून आहेत का ना? ठेव घरी.
ఏనా
ఇంకోసారి చేద్దాం
చేదేయు
ఒకసారి చేతి తలిగింది నాకు, చేపలు కింద కొంచెం చెప్పుకున్నాం.
टाक ना, त्याला टाक ना.
హాయ్ ఫ్రెండ్స్, మొట్ట
అట్లే. అబ్బా బాషు అబ్బా ఉంది.
పెద్ద మొట్ట దొరికింది.
అవును ఒకటి
హాఫ్ కేజీ ఉంటుంది, హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ ఉంటుంది.
हे जास्त आहे. इकडे जवळ जवळ आहे ना. हा गेला फाडा का पूर्ण.
नाही रे,
हा गाणं फाटून गेलं पूर्ण. काय झाले पोट समजले काय?
कापते बेटा.
मोठा नाही किलो चोरी आहे.
ఇగో ఎక్కడ ఎక్కడ పాంప్లెట్ హాయ్ ఈయన హాయ్.
किलो बसला आहे. बंद.
ఇది అటు గుంజాలా
धोंडा धोंडा अडकले बघ. किती पाय दिला असतो
मोठा मोठा इगो పెద్ద మొడ్డ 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 పెద్ద మొడ్డ.
अडकले.
మొట్ట మొట్ట మొట్టుంది, అది నాలుగు మొట్టుంది.
आले काय?
अव्वा
పోయిందా?
अण्णा डोकरा आहे, डप्पू आहे, डोकरा इकडे आले.
రాదే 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 थांब किरा एडा पुढची माणसं आहे की माणसं
इंगो डप्पू आहे. या पाण्यात गेले.
कसलं डोकळा आहे, डोकळा तो द्या कडाला
अरे डोकळा कुठून गेले?
पलीकडे गेले,
ठेवून टाकू आहे.
धरे नाही की
त्याच्यापेक्षा थोडं येते जाड.
ठीक आहे, पलीकडे जाय रे, डोका चालले रे, जा मग जा.